Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్లో అయితే సూపర్ మలుపులు ఉంటాయి ఫ్రెండ్స్. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి ఇక రాహుల్ అయితే అనుకున్న ప్లాన్ ప్రకారం ఇక దొంగ బంగారాన్ని ఇక డూప్లికేట్ బంగారాన్ని రెండు కూడా ఇక మిక్సింగ్ చేసేసి ఇక మనకి తక్కువ డబ్బులకి వస్తుంది కళ్యాణ్. మనం గనక ఈ డీల్ ఓకే చేస్తే మనకి చాలా లక్షల మీద కోట్ల మీద లాభం వస్తుంది. ఇక అప్పుడు మన కంపెనీ టర్న్ ఓవర్ కూడా బాగా పెరుగుతుంది అని చెప్పి ఇక కళ్యాణ్కి కావాలని కళ్ళబొల్లి కబుర్లన్నీ చెప్తాడు రాహుల్. అయినా కూడా కళ్యాణ్ మాత్రం తెలివిగా అన్నయ్యకి ఒకసారి అడగాలి, ఇక నువ్వు చెప్పింది నిజమైతే చాలా లాభాలు వస్తాయి అని చెప్పి ఇక కళ్యాణ్ కూడా ఇక రాజ్ కోసం ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక రాజ్ అయితే ఇక రీయూనియన్లో ఉండేసరికి అక్కడ మాత్రం ఇక సిగ్నల్స్ సరిగా పనిచేయక ఫోన్ అయితే కలవదు. ఇక 2-3 టైమ్స్ ఫోన్ చేస్తాడు. ఇక చేసినా కూడా ఇక అక్కడికి ఇక అందకపోయేసరికి ఎంతైనా కూడా కావ్య వదిన కన్నా ఫోన్ చేద్దాం, కావ్య వదినకి ఎంతో కొంత ఈ విషయం చెప్తే మంచిది అని చెప్పి ఇక కావ్యకి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాడు. కానీ కావ్య ఆ మెసేజ్ కూడా చూసుకోదు. ఇక వెంటనే కావ్య చూసుకోకుండా ఉన్నందుకు ఇటువైపు కళ్యాణ్ అయితే ఫైల్ని కనీసం చూద్దాం, ఫైల్లో ఏం రాసుందో అని చెప్పి మొత్తం కూడా చదివితే ఫైల్లో అయితే మంచిగానే ఉంటుంది. ఇక బంగారాన్ని తక్కువ రేట్లో తీసుకొని మనం ఎక్కువ రేట్లో అమ్ముకుంటే నిజంగా లాభాలే వస్తాయి. ఇక ఈ ఫైల్ని ఇక పాస్ చేయడం మంచిది అని చెప్పి ఇక కళ్యాణ్ తన నిర్ణయాన్ని ఉపయోగించుకొని సైన్ అయితే చేస్తాడు. ఇక అప్పటికి అదే అదనుగా కాచుకుని కూర్చున్న రాహుల్ వెంటనే కూడా అమ్మయ్య మొత్తానికి వీడు సంతకం పెట్టాడు, ఇక ఒక్క సంతకం చాలు వీడి లైఫ్ని టర్న్ ఓవర్ చేయడానికి అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక కళ్యాణ్ అయితే ఆఫీస్ ఫైల్ మీద సంతకం పెట్టిన వెంటనే ఇక రాహుల్ అయితే ఆ ఫైల్ని తీసుకుని వస్తాడు. ఇక ఆ ఫైల్లో ఇక చాలా రకాల పేపర్ని పెట్టి ఒక్కసారిగా కార్బన్ పేపర్ మీద సైన్ పడేలాగా చేసుకోవడం వల్ల ఒక్క సైన్ కాస్త ఒక 5-6 సైన్లుగా ఇక పడటంతో హ్యాపీ ఫీల్ అయిపోతాడు ఇక రాహుల్. ఇక కళ్యాణ్ అయితే ఈ టయానికి జైలుకి వెళ్ళిపోతాడు. ఇక నేనే ఈ సీట్లో కూర్చొని ఇక రారాజులాగా వెలిగిపోతాను. అప్పుడు ఇక స్వప్నను కూడా మెడబెట్టి గెంటేస్తాను. ఇక మా మమ్మీ నేను ఇద్దరం కూడా ఈ ఇంటికి లేని మహారాజులుగా అవుతామని చెప్పి ఇక వెంటనే కూడా ఇక పోలీస్ స్టేషన్కి ఫోన్ చేస్తాడు.
ఇక రాజ్ ఇక కావ్య ఇక్కడ రీయూనియన్లో ఉండేసరికి ఇక్కడ విశేషాలు ఏమీ కూడా అక్కడ అందుబాటులో ఉండవు. ఇక్కడ ఇక కావ్య అయితే ఒకవైపు వెన్నెల కోసం ఎదురు చూస్తున్న వెన్నెలకి నిరాశే చెందుతుంది. ఇక వెన్నెల ఆ బాబుకి బిడ్డ కదని ముందే రాజ్ వెన్నెల రాకముందే ఇక చెప్పేస్తాడు. వెన్నెల ఆ వెన్నెల కానే కాదు, ఈ వెన్నెల వేరు, ఈ వెన్నెల గురించి నేను ఎప్పటికీ తెలియలేను, ఎప్పటికీ చెప్పలేను, నువ్వు ఎప్పటికీ కనుక్కోలేవు, ఈ బిడ్డకి తల్లి వెన్నెల, ఆ వెన్నెల వేరే చోటు ఉంది అని చెప్పి ఇక కావాలని ఇక అబద్ధాన్ని సృష్టిస్తాడు రాజ్. ఇక శ్వేత అయితే రాజ్ అబద్ధం ఆడుతున్నాడన్న సంగతి అయితే ఈజీగా తెలుసుకుంటుంది. ఇక వెన్నెల ఇక రాజ్కి ఎప్పుడున్నది ఫ్రెండు ఎవ్వరూ లేరు, నేను చిన్నప్పటి నుంచి రాజ్తో పాటే ఇక చదువుకున్నాను, కాలేజ్ టైంలో కూడా వెన్నెల లేదు, అలాగే ఇక మేమందరం క్యాంపస్లో కూడా ఇక వెన్నెల అనే అమ్మాయి ఎవ్వరూ లేరు, మొత్తానికి ఏదో ఇక రాజ్ అయితే దాచిపెడుతున్నాడు అని చెప్పి క్లియర్గా అర్థం చేసుకొని కావ్యకి అదే విధంగా చెప్తుంది. ఇక ఇక్కడ చూస్తే రాహుల్ ఏమో ఇక పోలీస్ స్టేషన్లో పోలీసులకి ఆల్రెడీ కంప్లైంట్ పెట్టేసి ఉంచుతాడు. ఇక కళ్యాణ్ వైపు నుంచి కావాలని కళ్యాణ్ ఇక డబ్బు కోసం ఇక డూప్లికేట్ బంగారాన్ని 75% మిక్స్ చేసి ఇక మేలిం బంగారాన్ని 25% కలిపి ఆర్నమెంట్స్ తయారు చేయించి ఇక పేద ప్రజల్ని అలాగే ప్రజలందరినీ కూడా మోసం చేస్తున్నాడని ఇక చాలా పెద్ద కంప్లైంట్ అయితే రేస్ చేసేలాగా చేస్తాడు రాహుల్. ఇక అదే అదనుగా పోలీసులు అయితే ఇక కంపెనీకి వచ్చి కళ్యాణ్ అయితే మొత్తానికి అరెస్ట్ చేస్తారు. ఇక కళ్యాణ్ అరెస్ట్ అయిన అవ్విన వెంటనే మరుక్షణమే ఇక ఇంట్లో అందరికీ కూడా ఇక టీవీల్లో ఆటల్లో చూపించేసరికి ఇక అనామిక దానలక్ష్మి ఇద్దరు కూడా చాలా బాధపడుతూ ఉంటారు. కళ్యాణ్ ఇక జైలుకు వెళ్ళడం ఏంటి, వాడిని అరెస్ట్ చేయడం ఏంటి, నా కొడుకు ఇక చాలా అమాయకుడు అని చెప్పి ఒకవైపు ఏమో దానలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఈ విషయం తెలుసుకున్న రాజ్ కావ్యాలైతే అసలు కళ్యాణ్ ఎందుకు సైన్ చేశాడు, అసలు ఆ సంతకం ఒక్క మాట కూడా ఎవరికి చెప్పకుండా అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది అని చెప్పి ఇక కళ్యాణ్ విషయంలో రాజ్ అయితే ఎన్ని విధాలుగా ప్రయత్నం చేస్తాడో అన్ని విధాలుగా ప్రయత్నం ఫెయిల్ అవుతూ ఉంటుంది. ఇక మొత్తానికైతే కళ్యాణ్ విషయంలో ఏదో కుట్ర జరిగింది అన్న సంగతి అయితే కావ్యకి అర్థమవుతుంది. ఇక జైల్లో ఉన్న కళ్యాణ్కి ఇక కావ్య వెళ్ళి, కవిగారు ఏంటి కవిగారు అసలు మీరు సైన్ ఎందుకు చేశారు, ఏదైనా కూడా మీరు అన్నయ్యని ఒక్క మాట సలహా అడగాల్సింది, ఇక ఈ ఫైల్ వల్లే అంతా కూడా జరిగింది అని చెప్పి అనగానే, లేదు వదినా నేను నీ విషయంలో ఇక నీకు నేను మెసేజ్ చేశాను, ఖచ్చితంగా ఇక ఈ విషయం ఏదో బాగుంది కదా, మనకి చాలా తక్కువ రేటుకి గోల్డ్ వస్తుందని చెప్పి రాహుల్ చెప్పడం బట్టి నేను నిర్ణయం తీసుకున్నాను అంతే వదినా, కానీ నాకు నిజానికి ఆ గోల్డ్ రోల్డ్ గోల్డా గోల్డా అన్న సంగతి కూడా నాకు తెలీదు, నిజానికి నాకు ఆఫీస్ ఎక్స్పీరియన్సే లేదు, అలాంటప్పుడు నాకు ఏం తెలుస్తుంది వదినా అని చెప్పి కళ్యాణ్ బాధపడుతూ ఉంటాడు. ఇంతలో ఇక అక్కడికి అప్పు వస్తుంది.
అప్పు ఇక జైల్లో ఉన్నాడని కళ్యాణ్ విషయం తెలుసుకుని వెంటనే కూడా చాలా బాధపడుకుంటూ ఇక కళ్యాణ్ దగ్గరికి వస్తుంది. ఇక కళ్యాణ్ ఇక అప్పుని చూసి, బ్రో ఏంటి బ్రో, నీకెవరు చెప్పారు బ్రో, అయినా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు బ్రో అనగానే, ఏంటి ఏంటి కవి, ఏంటి ఇదంతా, నువ్వేంటి ఇక దొంగ బంగారం కేసులో అరెస్ట్ అవ్వడం ఏంటి, నువ్వు ఎలాంటి వాడివో మా అందరికీ తెలుసు, అసలు ఈ విషయంలో ఏం జరిగింది, నీకు అరెస్ట్ చేసే వరకు ఏ రకంగా వచ్చింది అని చెప్పి అప్పు చాలా బాధపడుతూ ఎమోషనల్గా అడుగుతుంది. ఇక కావ్య వెంటనే కూడా, అది కాదే, ఏదో జరిగింది అప్పు, ఆ విషయం గురించి తెలుసుకోవాలని నేను కూడా ప్రయత్నం చేస్తున్నాను, కానీ కళ్యాణ్కి ఇక ఫైల్ని ఇచ్చింది రాహుల్. రాహుల్ ఇక ఆ విషయంలో ఒక పెద్ద అబద్ధం ఆడన్న సంగతి కళ్యాణ్ అయితే చెప్తున్నాడు. నిజానికి ఆ బంగారం అనేది తక్కువ రేటుకి వస్తుంది అని చెప్పి ఇక రాహుల్ చెప్పడం బట్టే ఇక సైన్ చేశాడు కళ్యాణ్. కానీ నిజానికి అది 22 క్యారెట్స్ కానీ 24 క్యారెట్స్ కానీ లేదు. ఆ బంగారం అంతా కూడా ఇక చాలా వరకు రాగి బంగారం అని తేలింది. ఇక కళ్యాణ్ని ఇక ఏదో రకంగా ఈ కేసులోంచి బయటపడేయాలంటే ఫస్ట్ అసలు రాహుల్ ఎందుకు అంత అబద్ధం ఆడాడో, అసలు రాహుల్ ఏం చేశాడో అన్నది తెలుసుకోవాలి అని చెప్పి కావ్య అప్పు ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఇక అప్పు అయితే కళ్యాణ్ చూసి చాలా బాధపడుతుంది. ఒకప్పుడు నేను ఇక ఫ్రెండ్ని తలకే పగలకొట్టి ఇక నేను జైల్లో కూర్చుంటే నన్ను వచ్చి ఇమీడియట్లీగా ఇడిపించాడు కవి. అలాంటిది కవి విషయంలో నేను ఎలాంటి హెల్ప్ చేయలేకపోతున్నాను. కానీ ఈ విషయంలో మాత్రం కవిని మాత్రం ఖచ్చితంగా న్యాయంగా బయటికి తీసుకురావాలి. ఈ వెనకాల ఆ రాహుల్ ఏం చేశాడో, ఏం కుట్ర చేశాడో తెలుసుకోవాలి అని చెప్పి అయితే ఇక క్షుణ్ణంగా ఈ విషయాన్ని పరిశీలి మరీ ఛేదించాలి అని చెప్పి ఇంకా వెంటనే కూడా అప్పు ఇక స్టార్ట్ చేస్తుంది ఎంక్వైరీకి. ఇక ఒక పక్క ఇంట్లో మాత్రం ఇక ధాన్యలక్ష్మి అయితే నా కొడుకు అమాయకుడు, నా కొడుకు ఈరోజు ఇక జైల్లో ఉంటే హాయిగా ఇంట్లో అందరూ కూడా ఏమి పట్టనట్టుగా ముట్టనట్టుగా ఉంటున్నారు అని చెప్పి ఇంట్లో అందరి మీద ఇక అరుస్తూ ఒకవైపు బాధపడుతూ ఎవరి మీద కోపం చూపించాలో అర్థం కాక కన్ఫ్యూజ్లో ఉంటుంది ఇక ధాన్యలక్ష్మి. ఇక మరొక పక్క రుద్రాణి అయితే అనుకున్న ప్రకారం ప్లాన్ ప్రకారంగా ఇక ఇరికించాం కాబట్టి కళ్యాణ్ ఒకవేళ జైలు నుంచి బయటకు వచ్చినా మళ్ళా కళ్యాణ్కి అయితే ఆఫీస్ని అప్పచెప్పరు. ఖచ్చితంగా కంపెనీ బాధ్యతలు ఇక కళ్యాణ్కి అప్పచెప్తే ఇలాంటివే జరుగుతాయని ఇక అందరూ అనుకోవడం వల్ల ఖచ్చితంగా ఇవ్వరు. ఇక ఎటు వచ్చినా నువ్వే ఇంటికి ఖచ్చితంగా నీకే ఇస్తారు రాహుల్ అని చెప్పి ఇద్దరు కూడా చాలా మురిసిపోతూ ఉంటారు. కానీ ఈ విషయంలో ఇదిగో ఈ మహాతల్లి కావ్య విషయమే నాకు భయంగా ఉందిరా. ఎందుకంటే ఆవిడ గారు ఏదైనా సాధిస్తారు. ఎందుకంటే కళ్యాణ్ విషయంలో ఈవిడ గారికి అతి ప్రేమ ఎక్కువ కాబట్టి కళ్యాణ్ని ఇక ఖచ్చితంగా కళ్యాణ్ వైపు నుంచి ఏ విషయంగా తప్పు జరిగింది, ఎక్కడ జరిగింది అనేది తెలుసుకోకుండా వదలదు. అందుకని మనం చాలా జాగ్రత్తలో ఉండాలిరా అని చెప్పి రుద్రాణి అలాగే ఇక రాహుల్ ఇద్దరు కూడా చెప్పుకుంటారు.
కళ్యాణ్కి ఇక గోల్డ్ విషయంలో చాలా పెద్ద కేసు అవడం వల్ల ఇమీడియట్లీగా బెయిల్ రాకపోవడం వల్ల ధాన్యలక్ష్మి ఇక చాలా బాధపడుతూ ఉంటుంది. హాల్లో అందరూ ఉండగా ఇక అప్పటికే ఇక ధాన్యలక్ష్మి బాధపడుతూ ఉంటే ఇక బాబు ఒకటే ఏడుస్తూ ఉంటాడు. ఏడుస్తున్న బాబుని ఎత్తుకుంటూ ఓదారుస్తూ కిందకు తీసుకుని వస్తుంది కావ్య. అరే నాన్న, ఎందుకురా ఏడుస్తున్నావు, ఆకలేస్తుందా అని చెప్పి ఇక పాలని తీసుకొని ఇక కాచుకుంటూ బాబు పాలకి పెడుతూ ఉంటే ఒక్కసారిగా ధాన్యలక్ష్మి వచ్చి పాల బాటిల్ని విసిరి కొడుతుంది. ఏంటి, ఏం జరుగుతుంది ఇంట్లో? ఎవరు వట్టుగా ఎవరి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఉంటున్నారు. ఈ ఇంటికి ఇగో ఈ బాబు వచ్చినప్పటి నుంచే ఇంటికి దరిద్రం పట్టుకుంది. నా కొడుకు అమాయకుడు, వాడు ఏ తప్పు చేయలేదు. కానీ వీడు వచ్చిన వేళ విశేషం, బిడ్డొచ్చిన వేళ గొడ్డొచ్చిన వేళ అంటారు. వీడు వచ్చినప్పటి నుంచి ఇంట్లో అన్ని అపశకునాలే జరుగుతున్నాయి. చివరాఖరికి నా కొడుకు అమాయకుడైన కొడుకు కూడా జైలు పాలయ్యాడు. కానీ ఇంట్లో అందరూ బాగానే ఉన్నారు. నా కొడుకును ఒక్కడనే ఇక జైల్లో వదిలేసి మీరు హాయిగా ఉంటున్నారు. నా కొడుకు విషయంలో ఎవరు కూడా ఇంత కూడా శ్రద్ధ పెట్టట్లేదు. వాడిని ఏదో రకంగా బయటకు తీసుకురావాలని ఆలోచన ఒక్కరికి కలగట్లేదు అని చెప్పి చాలా పెద్ద పెద్దగా గట్టి గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది ఇక ధాన్యలక్ష్మి. చిన్నత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు? పసిబిడ్డ నోటి దగ్గర పాలని నేలపాలు చేశారు. అసలు మీరు రోజు రోజుకి ఎందుకు ఇలా మారిపోతున్నారు? ఈ పసిబిడ్డ ఏం చేశాడు? కవిగారి విషయంలో ఈ పసిబిడ్డకి ఏమన్నా సంబంధం ఉందా? కవిగారు ఇక ఫైల్ మీద సంతకం చేయడం వల్ల ఆ సంతకం వల్లే ఇదంతా జరిగింది. అసలు కవిగారు కనీసం ఒక్క మాట, కనీసం ఆయన గారికైనా నాకైనా ఒక్క మాట చెప్పినా ఇంతవరకు రానిచ్చే వాళ్ళం కాదు. అసలు ఎక్కడ తప్పు జరిగింది అని చెప్పి మేము తలలు పగలగొట్టుకుంటూ ఉంటే మీరేమో మీ ఇష్టానికి ఈ పసిబిడ్డ మీద కోపం చూపిస్తున్నారు అనగానే, ఏంటి ఎక్కువ మాట్లాడుతున్నావు, ఈ బిడ్డ ఏదో నీకు పుట్టినట్టు, నిజానికి నీ భర్త చాలా పెద్ద తప్పు చేశాడు, ఆ తప్పుకి ఎవరైనా శిక్ష అనుభవించాల్సిందే. కానీ నా కొడుకు ఎలాంటి తప్పు చేయకుండా జైలులో ఊచలు లెక్క పెడుతున్నాడు. అలాంటప్పుడు ఈ ఇంట్లో ఎవరూ పట్టించుకోకపోగా ఇదిగో ఈ వెధవని పట్టుకొని, ఈ దిక్కుమాలిన వెధవని పట్టుకొని ఇంట్లో అటు ఇటు అటు ఇటు తిప్పుతూ ఉన్నావు. వీడి గురించి, ఈ నష్టజాతకుడి గురించి ఇంట్లో అందరూ ఇంకా ఎన్ని కష్టాలు పడాలో ఏమో అనగానే ఇక వెంటనే రాజు అయితే వస్తాడు. పిన్ని, బాబు గురించి ఒక్క మాట మాట్లాడినా నీ మర్యాద కోల్పోతావు. అసలు ఏమనుకుంటున్నావు పిన్ని, నీ ఇష్టానికి ఏవేవో మాటలు మాట్లాడుతున్నావు. ఆ పసిబిడ్డ నీకు ఏం చేశాడు పిన్ని, ఏమైనా హాని చేశాడా? ఇప్పటికీ కళ్యాణ్ విషయంలో నీకంటే ఎక్కువగానే నేను బాధపడ్డాను. వాడికి ఏమీ తెలీదు, వాడు ఆఫీసులో కూర్చోలేడు, వాడి జీవితంలో ఎప్పుడు కూడా ఆఫీసు మెట్లు ఎక్కలేదు కాబట్టి వాడికి పెద్ద ఎక్స్పీరియన్స్ లేదని మేమందరం కూడా వాడిని ఏ రోజు కూడా ఇక ఎక్కువగా ప్రెజర్ చేయలేదు. కానీ నువ్వు అలాగే అనామిక ఇద్దరు కూడా వాడిని ఆఫీసు బాధ్యతలు తీసుకునే వరకు వాడిని దుంప తెంచారు. వాడు ఇక వాడికి ఏం చెయ్యాలో తెలియక నేను తప్పు చేసి పక్కకు తప్పుకున్న మరుక్షణం వాడు నా స్థానంలో కూర్చున్నాడు. కానీ వాడికి ఏమీ తెలియదు కాబట్టి వాడు ఏ ఫైల్ మీద సంతకాలు పెట్టాడో ఏమో, మొత్తానికైతే వాడు ఈరోజు జైల్లో ఉన్నాడు. వాణ్ణి ఇక ఆ రకంగా చూస్తూ మేం కూడా ఏమీ ఉండలేకపోతున్నాం. కానీ ఓపిక సహనం వహించాలి పిన్ని, అనుకున్నగానే అన్నీ అయిపోవు అనగానే ఇక వెంటనే అనామిక అవునవును అనుకున్నగానే ఏమీ అయిపోవు, అదే మీ విషయాల్లో అయితే అన్నీ చకచక పనులు జరిగిపోతాయి. అయినా మొదటి నుంచి కూడా నా భర్త ఆఫీస్కి వెళ్ళడం ఎవరికీ ఇష్టం లేదు. నా భర్త ఈ ఇంటికి పేరుకే వారసుడని కానీ నిజానికి వారసుడికి సంబంధించిన ఏవి కూడా నా భర్త విషయంలో చెందనే చెందవు. అదే ఈ టయానికి మీరు గనక జైల్లో ఉంటే నిమిషాల్లో ప్రకారం ఈ పాటికి ఇటుగా బెయిల్ మీద బయటకు వచ్చేవాళ్ళు. కానీ నా భర్త కళ్యాణ్ అంటే మీకు చిన్న చూపు, అందుకే నా భర్తని అలా జైల్లో ఉంచి మీరంతా ఇక రక్త నడకలు నడుస్తున్నారు అని చెప్పి ఆమె కూడా చాలా పెద్దగా మాట్లాడుతుంది ఇంకా రాజు మీదకి. అనామిక ఏం మాట్లాడుతున్నావు, పెద్దంతరం చిన్నంతరం లేదా? నీకు బావగారు అవుతారు ఆయన, ఏదో చిన్న పిల్లవాడిని మాట్లాడుతున్నట్టుగా నీ ఇష్టానికి నోరు జారి మాట్లాడతావేంటి, ఆయనతో మర్యాదగా మాట్లాడు అని చెప్పి కావ్య అంటుంది. ఇక వెంటనే అబ్బా ఇస్తే గిస్తే ఇక మీకే ఇవ్వాలి మర్యాద, ఇక ఈయనకి ఎప్పుడో పోయింది, ఎవరో ఊరి మీద ఒక బాబుని కనేసి ఆ బాబుని ఇంటికి తీసుకొని వచ్చి ఆ బాబుకి ఇక ఇంట్లో స్థానాన్ని కల్పించమని కోరటం, నువ్వు ఆ బాబు కింద ఈ ఆస్తి కోసం సేవలు చేయడం, ఇక మీ అందరితో నేను చెప్పించుకోవాలా, మీలాంటి వాళ్ళకి మర్యాద ఇవ్వాలా అని చెప్పి ఇక చాలా దురుసుగా మాట్లాడుతుంది ఇక అనామిక. ఇక వెంటనే సుభాష్ అక్కడికి వస్తారు. సుభాష్ అలాగే ప్రకాశం ఇద్దరు కూడా, ఏంటి ధాన్యం ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఈ విషయంలో ఇంట్లో అందరూ కూడా నీకంటే ఎక్కువే బాధపడుతున్నారు, వాడి విషయంలో ఎందుకు ఇలా జరిగిందా అని చెప్పి నువ్వు అరిచి పెడబొబ్బలు పెట్టినంత మాత్రాన వాడు జైల్లోంచి బయటకు రాలేడు. రాజ్ చేయాల్సిన పనులు రాజ్ చేస్తున్నాడు. ఇక మేమందరం కూడా వాడికి ధైర్యంగా అండగా మేము ఉన్నాం. మధ్యలో మీరు కలగ చేసుకొని అన్ని విషయాల్లో దూరిపోయి మీ నోటుకొచ్చినట్టుగా మాట్లాడద్దు, మర్యాదగా ఇక్కడి నుంచి లోపలికి పోండి అని చెప్పి ఇక అంటారు ఇక ప్రకాశం. ఇక వెంటనే అవునవును మా నోరులు ముయిస్తానే ఉండండి, నా కొడుకుని 2-3 రోజుల్లో ఇంటికి తీసుకురాపోతే నేను ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది ఇక ధాన్యలక్ష్మి. ఇక వెంటనే అసలు ఏం జరిగిందిరా రాజ్, అసలు వాడు ఆ సంతకం ఎందుకు పెట్టాడు, ఏ విషయమైనా అన్నయ్యగా నీకు గనక నాకు గనక ఎవరికన్నా ఫోన్ చేసి ఉంటే బాగుండేది, వాడు చేసిన ఒక్క సంతకం వల్ల వాడు అనవసరంగా ఈరోజు జైల్లో ఉన్నాడు అని చెప్పి ఇక సుభాష్ అయితే బాధపడుతూ ఉంటాడు. ఇక మరొక పక్క అప్పుకి అస్సలు నిద్ర పట్టనే పట్టదు. కళ్యాణ్ విషయంలో కుట్రని ఖచ్చితంగా బయట పెట్టాలి. కవికి అసలు ఎప్పుడు కూడా ఎవరిని అన్యాయం చేసి ఉండడు, అలాంటిది ఇలాంటి ఇంత పని అసలు చేయనే చేయడు. కావాలని దీని వెనకాల ఆ రాహులే ఏదో తప్పుదం చేసుంటాడు. అసలు రాహుల్ ఎక్కడికి వెళ్తున్నాడు ఏంటన్నది మొత్తం తెలుసుకుంటాను అని చెప్పి ఇక మాస్క్ పెట్టుకొని హెల్మెట్ పెట్టుకొని తన ఫ్రెండ్తో పాటు రాహుల్ని ఫాలో చేస్తూ ఉంటుంది. ఇక ఒకరోజు రాహుల్ అయితే ఇక యాజ్ యూజువల్గానే ఇక ఇంట్లో నుంచి బయటకు వస్తాడు. బయటకు రాగానే రాహుల్ వెళ్ళే దారిలోనే ఇక అప్పు తన ఫ్రెండు ఇద్దరు కూడా ఇక బండి మీద ఇక ఫాలో చేస్తారు. రాహుల్ అయితే ఇక ఒక దగ్గరికి వెళ్ళి ఇక వెంటనే అక్కడ ఉన్న లాకర్ కీస్ని తీసుకుంటాడు. ఏంటి ఇక్కడ, ఏంటి ఇక్కడికి వచ్చాడు, అసలు ఇక్కడ ఏముంటాయని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ని అడగగానే ఇక్కడ చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళకున్న డబ్బుని అన్నీ కూడా దాచిపెట్టుకునే లాకర్స్ ఇవి ఎవ్వరికీ కూడా తెలియదు, అసలు ఇంటికి కూడా తెలియకుండా వాళ్ళు అక్రమంగా సాధించిన డబ్బులన్నీ ఇక్కడ దాచిపెట్టుకుంటారని ఇక చెప్పడంతో కూడా ఆ లోపలుతారు. వెళ్ళిన మరుక్షణం అక్కడ నుంచి ఇక నిజం తెలుసుకుంటుంది అప్పు. ఇక వెంటనే ఫోన్లో నేను నువ్వు అనుకున్నట్టుగానే ఇక మా కంపెనీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా నీ చేతిలో పెట్టాను, డిజైన్స్ని చాలా వరకు పెట్టాను, ఇక గోల్డ్ని కూడా నువ్వు ఒరిజినల్ గోల్డ్ ఇవ్వకుండా అంత డబ్బుని చెక్కు ద్వారా తీసుకున్నావు, మిగిలిన అమౌంట్ అంతా నా అకౌంట్లో వెయ్యి, నీకు నిన్ను ఇంత ఫేవర్ చేసినా కూడా ఇంకా చిన్న చూపు చూస్తావేంటి, మిగిలిన అమౌంట్ ఎప్పుడు వేస్తావు అని చెప్పి ఇక రాహుల్ అయితే ఇక వాడితో మాట్లాడుతూ ఉంటాడు, ఎవరైతే ఆ బంగారాన్ని సప్లై చేశారో వాళ్ళతో. ఇక వెంటనే అక్కడ ఉన్న సిచ్యువేషన్ మొత్తాన్ని కూడా ఇక ఫోన్ తీసుకొని అప్పు అయితే రికార్డ్ చేసి పెట్టుకుంటుంది. అమ్మ రాహుల్, నువ్వు ఇంత పని చేస్తావా, ఏమీ కనీసం పాపం పుణ్యం తెలియని కళ్యాణ్ని ఇరికిస్తావా, నీ విషయం ఇలా ఉందన్నమాట, నువ్వు నా అక్కకి స్వయాన భర్తవి, ఇక కానీ నీ విషయంలో నాకు ఇంత కూడా జాలి లేదు, ఎందుకంటే ఇంత ఘోరానికి తలపడిన వాడివి రేపొద్దున్న ఎవరినైనా ఏదైనా చేస్తావు, నీలాంటి వాడిని ఇక రోడ్డు మీద ఉండనివ్వకూడదు, ఖచ్చితంగా నీ బండారం మొత్తం కూడా ఇంట్లో అందరికీ చెప్పి నిన్ను ఇంట్లో అందరి ముందు జైలుకి పంపించేలాగా చేస్తాను అని చెప్పి అప్పుకి ఇక వెంటనే కూడా ఆధారం పట్టుకొని ఇక వెంటనే కావ్యకి ఫోన్ చేస్తుంది. కావ్యకి ఫోన్ చేసి, అక్క ఈరోజు నేను ఒక విషయం తెలుసుకున్నాను, కళ్యాణ్ విషయంలో కళ్యాణ్ అమాయకుడు, కళ్యాణ్కి ఏమీ తెలియకుండా ఉంటే వెనకాలే రాహుల్ ఇగో ఇలా చేశాడు, కావాలంటే ఒకసారి ఈ వీడియో చూడండి అని చెప్పి ఫోన్ చేసి ఫోన్లో నుంచి ఇక రాహుల్ వేరొక వ్యక్తితో డీల్ కుదుర్చుకునే విధానం మొత్తం కూడా పంపిస్తుంది. ఇక ఈ లోపల కళ్యాణ్ విషయంలో రాజ్ అయితే ఇక చాలా వరకు లాయర్లకి ఫోన్లు చేసి ఆ రాజ్ విషయం ఇక తమ్ముడు విషయంలో బెయిల్ కంపల్సరీ కావాలి అని చెప్పి మాట్లాడుతూ ఉంటే కావ్య ఒక్కసారిగా వీడియోని చూసి షాక్ అయిపోతుంది. అంటే రాహుల్ ఇంత ఘోరంగా ఈ ఇంటికి పిన్నింటి వాసాలు లెక్క పెడుతున్నాడనమాట, చివరాఖరికి కళ్యాణ్ని జైలు పాలు చేశాడనమాట అని చెప్పి వెంటనే కూడా అనుకుంటూ ఈ విషయాన్ని రాజ్కి చెప్తుంది. రాజ్ చూస్తూ చూస్తూ ఇక వీడికి నిజంగా సిగ్గులేదు, ఎప్పుడు కూడా ఏదో ఒక స్కామ్ చేస్తూనే ఉంటాడు, చివరాఖరికి స్వప్న కడుపుతో ఉన్నా కూడా వీడు మారలేదు, వీడి బుద్ధి చూపించుకున్నాడు అని చెప్పి రాజ్ అయితే అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక మళ్ళీ వెంటనే కూడా అనామిక ఇక స్టార్ట్ చేస్తుంది.
ఈ ఇంట్లో ఎంతైనా కూడా కావ్యకే ఏది నచ్చితే అది జరుగుతూనే ఉంటుంది. మొత్తానికి కావ్య పెత్తనమే ఈ ఇంటికి జరుగుతుంది. ఈవిడి గారి వల్లే నా భర్త ఈరోజు జైలు బూచులు లెక్క పెడుతున్నాడు అనగానే ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. అసలు ఈ విషయంలో కావ్యకి సంబంధమే లేదు, అలాంటిది కావ్య గురించి ఎందుకలా మాట్లాడుతున్నావు అని చెప్పి ఇందిరాదేవి అడగగానే, ఉంది అమ్మమ్మ ఉంది, ఒక్కసారి ఈ ఫోన్ చూడండి, నా భర్త ఈ విషయంలో తను సాయం చెయ్యాలా వద్దా అని చెప్పి డీటెయిల్డ్గా విషయాన్ని మెసేజ్ రూపంలో పంపిస్తే కనీసం మెసేజ్ చూసి కూడా ఇక చూడనట్టుగా ఉంది. ఇక తిను ఏం చెప్పకుండానే నా భర్త ఆ రకంగా సైన్ చేస్తాడా? ఖచ్చితంగా నా భర్త సైన్ చేయడానికి కారణం ఇదిగో ఈ కావ్యనే. రేపో మాపో ఇక నా భర్త పూర్తిగా జైలుకి వెళ్ళిపోతే ఎంతో కొంత ఇంట్లో నుంచి నేను ఇక నా భర్త లేడని నేను నా పుట్టింటికి వెళ్ళిపోతాను. ఆ తర్వాత ఇగో నా స్థానంలో అప్పుని తీసుకొని వచ్చి నా స్థానంలో కూర్చోబెడుతుంది ఈ మహాతల్లి. ఈ మహాతల్లి మీరు అనుకున్నంత సామాన్యురాలు కాదు, ఇక జగత్ కిలాడి. నా జీవితాల్లో ఎప్పుడూ కూడా కళ్యాణ్తో సంతోషంగా ఉండాలనుకున్నా ఎప్పుడు ఏదో ఒక రకంగా అడ్డుపడుతూనే ఉంది. చివరాఖరికి నా కళ్యాణ్ని మాయమాటలు చెప్పి ఇక చివరాఖరికి జైలు పాలు చేసింది అని చెప్పి కావ్య మీద నిందలు చేస్తూ ఉంటుంది అనామిక. ఇక వెంటనే రాజ్కి చాలా కోపం వస్తుంది. ఇక బిడ్డను తీసుకొని కావ్య చేతిలో పెట్టి, ఆపు, ఏం మాట్లాడుతున్నావు అనామిక, నోరు తెరిచి ఒక్క మాట సవ్యంగా నీ నోట్లోంచి రాదా? నువ్వు తమ్ముడు భార్యవు కాబట్టి ఈరోజు ఇన్ని రకాలుగా మాట్లాడుతున్నా సమాధానమే చెప్తున్నాను. అదే నీ స్థానంలో ఇంకొకరుంటేనా ఈ పాటికి నా చెయ్యి నీ చెంప మీద పడేది. నువ్వు ఏం మాట్లాడుతున్నావు? కావ్య గురించి తప్పుగా మాట్లాడడానికి నీకు నోరు ఎలా వస్తుంది? నువ్వు ఈరోజు ఈ ఇంట్లో కోడలుగా ఉన్నావు అంటేనే కావ్యే కారణం. అప్పు విషయం పద్దాకా తీసుకొని వచ్చి అప్పుని ఎందుకు ఈ ఇంట్లో కలుపుతావు? అప్పు ఈరోజు అప్పునే లేకపోతే ఈరోజు నిజంగానే నువ్వు పుట్టింటికి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చేది అనగానే ఇక అక్కడే ఉన్న దానలక్ష్మి, ఏం మాట్లాడుతున్నావు రాజ్? నా కోడల్ని చంప పగల కొట్టి పుట్టింటికి పంపించేస్తావా? ఏ ఇక నా కొడుకు పూర్తిగా ఇక జైలు పాలే అయిపోతాడని నిర్ధారణ చేసేసినట్టున్నావు కదా. ఇక మీ అందరికీ ఇక కడుపు నిండిపోయినట్టుంది. నా కొడుకు జైల్లో ఉండడం, నా కోడలు పుట్టింటికి వెళ్ళిపోతే మీరందరూ చూసి సంతోషిస్తారేమో కదా అనగానే, చాలు ఊరుకో పిన్ని, ఏం మాట్లాడుతున్నావు పిన్ని నువ్వు? ఈ ఇంటిని రెండు భాగాలుగా రెండు ముక్కలుగా ఎప్పుడూ ఎవరూ ఊహించలేదు. ఇక నా కోడలు నా కొడుకు అన్న స్వార్థం ఎక్కడి నుండి వచ్చింది పిన్ని నీకు? నిజానికి కళ్యాణ్ నా తమ్ముడు, నా రక్తం పంచుకుని పుట్టిన నా తమ్ముడుగా నేను ఎప్పుడు అనుకుంటాను, ఈ ఇల్లు అందరిదే అనుకుంటాను. కానీ ఎప్పుడు చూసినా ఇక కళ్యాణ్కి పెళ్ళయి కోడలు వచ్చినప్పటి నుంచి నీ ధోరణి మారిపోయింది. ఇక కావ్యని ఇష్టం వచ్చినట్టుగా ఇష్టం వచ్చిన మాటలు అంటున్నారు.
ఇక కావ్య వాళ్ళ కుటుంబాన్ని అంటున్నారు. చివరి ఆఖరికి పెళ్లి కాని అప్పును కూడా ఎన్నోసార్లు చాలా దిగజారి మాట్లాడారు. కానీ వాళ్ళు నోరెత్తి ఒక్క మాట కూడా ఎందుకు మాట్లాడలేదంటే వాళ్ళకున్న సంస్కారం అలాంటిది అని చెప్పి వెంటనే కూడా తనకి ఉన్న వీడియోని లాయర్కి పంపించి ఇక జైలు దగ్గర ఉన్న అధికారికి పంపిస్తారు. ఇక వెంటనే కూడా అక్కడ కళ్యాణ్ని ఇక సెల్లో నుంచి విడుదల చేసి కళ్యాణ్ విషయంలో ఇక ఏ తప్పు జరగలేదని, ఇక అసలు నేరస్తుడు రాహుల్ అని తేలిపోతుంది. ఇక వెంటనే ఏంటి అప్పు గురించి ఒక్క మాట కూడా తప్పుగా మాట్లాడకూడదా, ఈ కావ్య గురించి ఒక్క మాట తప్పుగా మాట్లాడకూడదా, ఎందుకని, ఎంతైనా నీ భార్య నీ మరదలని వెనకేసుకొని రావద్దు రాజ్ అనగానే, అవునవును నేను వెనకేసుకొని రావట్లేదు, నిజాన్నే మాట్లాడుతున్నాను. 2 నిమిషాల్లో కళ్యాణ్ ఇంటికి వస్తాడు, ఎందుకో తెలుసా, కేవలం ఈ వీడియో వల్ల అని చెప్పి ఇక వీడియోని చూపిస్తాడు రాజ్. ఎంతలో అంత ఘనకారమైన వీడియో ఏముంది రాజ్, ఖచ్చితంగా కళ్యాణ్ సంతకాలు చేసింది నీ భార్య మూలంగానని అందరికీ అర్థమైంది, ఇంకా అందులో ఏం మహత్తరమైన వీడియో ఉంది అని చెప్పి రుద్రాణి అనగానే, ఇక నీ కొడుకు భాగోతం మొత్తం ఉందత్తా, నీ కొడుకు సామాన్యుడు కాదు, ఈ ఇంట్లో తింటూనే ఈ ఇంట్లోనే పడుకుంటూనే చివరాఖరికి ఈ ఇంట్లోనే గొంతులు తీసే రకమని అందరికీ అర్థమైంది. ఇక ఏ టైంలో నీ కొడుకు పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోతాడో సరాసరి, లేదంటే నేనే ఈడ్చుకొని తీసుకుని వెళ్ళి సెల్లో పడేస్తాను, పీడ విరగడైపోతుంది అని చెప్పనగానే ఇక వెంటనే స్వప్న సీరియస్గా అక్కడికి వస్తుంది. సారీ స్వప్న, నీ విషయంలో నేను నీ భర్తని ఈ రకంగా అనడం కరెక్ట్ కాదు, కానీ ఇదిగో ఈ రకంగా చేసిన వ్యక్తిని ఏమనాలో చెప్పు అని చెప్పి రాజ్ అయితే ఇక వీడియోని చూపిస్తాడు. వీడియో చూసిన కుటుంబ సభ్యులందరూ కూడా ఇక స్వప్న చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే కూడా అదేంటి రాజ్ ఇంకా ఎక్కడున్నావేంటి, ఆ ఈడియటు ఈ విషయం తెలుసుకొని వాడు ఈ ఊరు దాటి వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే తల్లి కొడుకులు ఇద్దరు కూడా జగత్ కిలాడీలు, ఎంతైతేనేమి నా మీదే హత్యా ప్రయత్నం తలపించారు, నాకు జ్యూస్లో స్లీపింగ్ పిల్స్ కలిపి నా ఆస్తిని కొట్టేద్దామనుకున్నారు, కానీ నా దగ్గర వీళ్ళ పప్పులు ఉడకవు, దేవుడు అనేవాడు ఉన్నాడు కాబట్టి ఈరోజు నా చెల్లెలు అప్పు ద్వారా వాణ్ణి నిజస్వరూపం అంతా బయటపడింది. ఈ రోజు నుంచైనా అప్పుని అనరాని మాటలు అనకుండా ఉండండి, లేదంటే పాపం తగులుతుంది మీ ఇద్దరి అత్త కోడలకి. ఈరోజు కూడా నా కుటుంబం మూలంగానే నీ కొడుకు బయటకు వస్తున్నాడు, అది గుర్తుపెట్టుకోండి అని చెప్పి, చూడు రాజ్, ఈ విషయంలో నేను ఇంత కూడా బాధపడను, ఎందుకంటే అలాంటి వాడు పిన్నింటి వాసాలే కాదు మనుషుల్ని కూడా మాయ చేసే రకం. వాడి విషయంలో నేను ఎప్పుడు కూడా ఫీల్ అవను, ఎందుకంటే వాడు నన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి వాడి మాయతో వాడు చేసే చేష్టలతో మనసుని ఎప్పుడో విరుచుకున్నాను నేను. వాడు నా జీవితంలో ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, నా కడుపులో ఉన్న బిడ్డ క్షేమమే నాకు కావాలి అని చెప్పి స్వప్న కూడా రాజ్ మాటలకి సపోర్ట్ చేస్తుంది. రుద్రాణి ఇక రాజ్ రాజ్ ఈ ఒక్క తప్పుని క్షమించు. వాడు ఎందుకు ఆ తప్పు చేశాడో ఏమో, ఇంటికి వచ్చినాక మందులిద్దాం. వాడి విషయంలో ఒక్కసారి ఆలోచించు రాజ్. వాడు చేసే తప్పు చాలా పెద్ద తప్పే, కానీ అంత మాత్రానే వాడికి పోలీస్ స్టేషన్లో పోలీసులకు అప్పచెప్తే రేపొద్దున్న స్వప్న డెలివరీ అయితే బిడ్డ తల్లి ఎవరని చెప్తే ఏమంటారు రాజ్? ప్లీజ్ రాజ్, నా మాట విని రాజ్ అని చెప్పి అంటూ ఉంటే ఇక వెంటనే ఇందిరాదేవి నోరు మూసుకొని ఉండు, ఇంకొక్క మాట కూడా మాట్లాడద్దు. ఈ ఇంట్లో ఈ రోజుకి నిలువెత్తుగా వృక్షంగా పెరిగిన ఈ దుగ్గిరాల వంశానికే ఇక మసిపూసి మారేడుకాయ చెయ్యాలనుకున్నాడు నీ కొడుకు. నీ కొడుకుడు ఏమీ ఉత్తముడు కాదు, నీ కొడుకు ఏమీ చిన్నపిల్లవాడు కాదు. జైలు విస్తేనే వాడికి బుద్ధి, లేదంటే ఖచ్చితంగా మాపు స్వప్న చెప్పినట్టు మనుషుల్ని కూడా మాయ చేస్తాడు. కాబట్టి నోరు మూసుకొని ఉండు. వాడు జైలుకి వెళ్ళాల్సిందే, వాడిలో ఉన్న మానవత్వం బయటికి రావాల్సిందే అని చెప్పి రాజు విషయంలో నువ్వు ఏమి ఆలోచించొద్దు రాజ్, వాణ్ణి జైలుకే పంపించాలి అని చెప్పి ఇంట్లో అందరూ కూడా రాహుల్ని జైలుకే పంపించమని అందరూ కోరటంతో ఇక రాజు అయితే పోలీస్ స్టేషన్కి ఇక రాహుల్ విషయంలో ఇక అరెస్ట్ చేయమని చెప్తాడు. ఇక వెంటనే రుద్రాని, నేను ఏం తలచానో, నా కొడుకు ఎండి స్థానంలో ఉంటూ ఈ ఇంటికి నేను మహారాణిని అయిపోతాను అనుకుంటే చివరాఖరికి నా కొడుకు జైలు పాలయ్యాడు, నేను ఇంట్లో అనాథగా మారాను. దీనన్నిటికీ కారణం ఇదిగో ఈ కావ్య కుటుంబం, ఆ అప్పు, ఈ స్వప్న, ఈ కావ్య, ఈ ముగ్గురి జీవితాల్ని ఏం చెయ్యాలో నేను ఆలోచించాలి. నేను నా కొడుకు ఇద్దరం కూడా ఎంత బాధపడినా వీళ్ళెవ్వరు కూడా పట్టించుకోరు. అలాంటప్పుడు వీళ్ళ గురించి నేను ఎందుకు ఆలోచించాలి? ఖచ్చితంగా నా కొడుకు జైలుకి వెళ్ళినా కూడా నేను ఒక్కదాన్ని చాలు వీళ్ళ జీవితాల్ని మార్చేయడానికి అని చెప్పి ఇక బాగా లోపల కుట్ర పంచుకుంటూ ఉంటుంది ఇక రుద్రాణి. రాబోయే ఎపిసోడ్స్లో ఇక ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Bye, take care, thank you for watching.